నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ఉమ్మా మహేశ్వరి కళ్యాణ మండపంలో కలువాయి ఎస్ఐ సుమన్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కృష్ణకా సూచనల మేరకు విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు డ్రగ్స్ వాడకం వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు ఆరోగ్య సమస్యల గురించి విద్యార్థులకు కలువాయి ఎస్ఐ సుమన్ వివరించారు చాలా మంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాటు వ్యసనంగా మారి వారి భవిష్యత్తును నాశనం చేస్తుందని కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు హితవు పలికారు పదార్థాలు డ్రగ్స్ కిందకి వస్తాయి వాటి విద్యార్థులు ఏ విధంగా ఆకర్షితులు అవుతారనే అంశాల గురించి విపులంగా వివరించారు యువత దేశానికి పట్టుకొమ్మలని వారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలని సమాజాభివృద్ధికి తద్వారా దేశ అభివృద్ధికి తోడ్పడాలని విద్యార్థులకు సూచించారు ఒక వ్యక్తి డ్రగ్స్కి అలవాటు మా అయితే మాన్పించడం చాలా కష్టమని డ్రగ్స్ వినియోగం వల్ల ఆ వ్యక్తి ఏం చేస్తాడో తనకే తెలియదని మత్తులో నిద్రిస్తాడని క్రూరమైన ఆలోచనలు కలిగి ఉంటాడని తెలిపారు

ఉంటది కాబట్టి ఈ ఏవైతే సోషల్ మీడియాస్ ఉంటాయో వాటి జోలు ఇవ్వకుండా మీ జీవితం ప్రశాంతంగా గడపాలని ఈ సభ తెలియజేస్తున్నాను ఈ సమావేశం